హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే నేను స్వీట్ పొటాటో ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఇది హెల్తీ కూడా అండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చు. Please subscribe to my channel Blush and Bake with Anjali. ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడైతే నేను ముందుగా స్వీట్ పొటాటోను రౌండ్ షేప్లో కట్ చేసుకొని, మీకు ఇష్టం వచ్చిన షేప్ కట్ చేసుకొని, ఉప్పు వాటర్లో ఉప్పు వేసి కట్ చేసుకున్న ముక్కలు వాటర్లో వేసేయండి, నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు కారము, ఉప్పు, సాల్ట్, ఒక ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఫ్రై కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక 5-6 స్పూన్లు వేసేసుకొని, నేను పోపు దినుసులు ఏమి వేస్తలేదండి, ఎండుమిర్చి వేసిన. మీకు కావాలంటే జీలకర్ర ఆవాలు పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను స్వీట్ పొటాటోని యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మీరేమి అపోహ పడాల్సిన అవసరం లేదండి, స్వీట్ పొటాటో కదా స్వీట్ ఉంటుందేమో కర్రీ అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ ఉడికిస్తున్నాం కాబట్టి స్వీట్ అనేది తగ్గిపోతుందండి, మైల్డ్గా ఉంటుంది కర్రీ, చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. పోపు వేసి ఉప్పు పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే ఆల్మోస్ట్ ఒక 50% కుక్ అవుతుందండి, తొందరగానే కుక్ అవుతుంది. మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుంటే జస్ట్ ఉడికిపోయినాయి కదా ఒక 50%. ఇట్లా నార్మల్గా ఇట్లా కలుపుకోండి, ఎక్కువసేపు కలుపుకుంటే మొత్తం విరిగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో అయితే చాలా అంటే చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. B carotene, vitamin A, C ఉంటుంది. ఇందులో ఫైబర్ ఉండడం వల్ల చాలా అంటే చాలా హెల్దీ అండి, తొందరగా డైజెస్ట్ అవుతుంది. చిన్నపిల్లలకు కూడా, చిన్నపిల్లలకి వెయిట్ గెయిన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళు డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఒక్కటి తిన్నా స్టమక్ ఫుల్ అయిపోతుంది అండి, తొందరగా ఆకలి అనిపించదు. ఇక్కడ నేనైతే కారము, ధనియా పౌడర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసుకున్నాను, అట్లా అని చెప్పి ఎక్కువ కూడా ఏమి ఉండదండి. ఇది సైడ్ డిష్గా అయినా తినొచ్చు, అన్నంలో కలుపుకొని అయినా తినొచ్చు. చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఇక్కడ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం తక్కువ వేసుకొని జస్ట్ నార్మల్గా అయినా తినొచ్చండి. ఇట్లా నార్మల్గా స్టీమ్ చేసుకొని తినబుద్ధి కాని వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా ఒకసారి ట్రై చేయండి. కొంచెం కారం తక్కువ వేసుకొని చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఇక్కడ నేను ముందుగానే ఎప్పుడైనా కరివేపాకు ముందుగా వేయనండి, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది లాస్ట్లో వేసిన చాలా tasty ఫ్లేవర్ తెలుస్తుంది. ఇక్కడ ఎల్లిపాయ కూడా నేను దంచి వేసుకుంటున్నాను. అంతే అండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటే Sweet potato fry ready అండి. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఎల్లిపాయ కూడా లాస్ట్లోనే వేసుకోండి. అయిపోయిందండి. కట్టేసిన స్టవ్. చాలా tasty గా ఉంటుంది. Thank you for watching this video. Please subscribe to my channel. Bye friends.